బాలుకి మీనా లేని లోటు బాగా తెలుస్తూ ఉంటుంది. ట్రిప్కి వెళ్ళి కష్టపడి వచ్చిన మనిషికి తిండి లేదు, అలాగే వండి పెట్టేవాళ్ళు లేరు అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. సరే అమ్మ ఏం చేస్తుందో చూద్దాం అనుకుంటే ఉన్నదంతా తినేసి హ్యాపీగా నిద్రపోతూ ఉంటుంది. లేపాలా అనుకుంటే ఆమె నోరు కూడా లేస్తుంది, ఎందుకులే అన్నట్టు గమ్ముగా ఉండిపోతారు. ఇక సత్యం అయితే రోడ్లు పట్టుకొని మొక్కజొన్న కండీలు తినుకుంటూ వస్తూ ఉంటాడు ఆకలి తట్టుకోలేక. ఇక బాలు ఫోన్ చేస్తే ఎక్కడున్నావు నాన్న అంటే ఆకలేసి రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాను రా అన్నట్టు చెప్తాడు. ఇప్పుడు ఎలా నాన్న ఆకలేసి దంచేస్తుంది నాన్న అంటూ మీనాని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మీనా కోసరు కోసరు వడ్డించడాలు, వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టడాలు ఇవన్నీ చూసి ఒకసారి మీనాకు ఫోన్ చేస్తే బాగుండేమో అని అయితే అనుకొని మీనాకి ఫోన్ చేస్తాడు. బాలు మీనా తిన్నావా అని అడగగానే ఆ పదంలోనే మొత్తం అర్థం చేసుకుంటుంది మీనా. మీరు తినలేదు కదా, రండి నేను వండి పెడతాను, మీరు త్వరగా వచ్చేసింది అంటూ ఉంటే నువ్వెలా తెలుసుకున్నావు, అమ్మ కడుపు చూస్తుంది, భార్య జోబు చూస్తుంది అని చెప్పిన సామెత తప్పు, మీ ఇద్దరిని చూపించాలి. ఆ సామెతకి మీరిద్దరూ సెట్ కారు. ఇక్కడ అమ్మేమో నిద్రపోతుంది, పెళ్ళామేమో కడుపు గురించి ఆలోచిస్తుంది. సరే మీరు త్వరగా రండి, మీరు వచ్చేలోపు నేను మంచి వంట చేసి పెడతానని చెప్పని బాలుకి ఇష్టమైన చేపలు తేవడానికి సైకిల్ వేసుకొని మరీ పరుగు పరుగున వెళ్ళిపోతుంది మీనా బాలు కోసం.